హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Varanasi Vantillu. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మనం అందరం హెల్తీగా, హ్యాపీగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది పులగానికి, ఇది కొబ్బరి ముక్కలు, కొబ్బరి పైన బ్రౌన్ కలర్ది తీసేసుకున్నానండి వెనకాల. అలాగే పక్కన శనగపప్పు ఉంది కుక్కర్లోని, కొంచెం నీళ్ళు పోసుకుని స్టవ్ మీద పెట్టేసుకుంటాను. కుక్కర్ విజిల్ వస్తుంది, చుయ్యి చుయ్యి అని వస్తుంది చూసారా, అది పప్పు ఉడుకుతుందన్నమాట. అయితే ఈరోజు మన ఇంట్లో రెండు రకాల అద్భుతమైన వంటలు చేసుకుందాము. అది దోసకాయ కూర, అలాగే కొబ్బరి పచ్చడి అనమాట. దోసకాయలు శుభ్రంగా ఇలా కడిగేసేసుకుని మొత్తం గింజలు తీసేసుకుని చేదు చెక్ చేసుకుని కట్ చేసుకుని పెట్టుకోండి. చాలా చాలా రుచిగా ఉంటుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది. చేదు ఉంటే బాగుండదు కాబట్టి చేదు చెక్ చేసుకోండి ఖచ్చితంగా. అలాగే ఇదేంటి కొబ్బరి ముక్కలు కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. దానికోసం మరి పోపు వేయించుకుందాము. ఏం చేయాలనేది అన్నీ వివరంగా క్లియర్గా చూపిస్తూ చేస్తాను, మీరు కూడా చూసేసి చేసేసుకోండి, సరేనా?
ఇదిగోండి మన దోసకాయ ముక్కలు అయితే కట్ చేసేసుకుని పెట్టుకున్నాము. చేదు చెక్ చేసుకుని అయితే కట్ చేసుకోండి. ఇదైతే చేదు లేదు, చాలా బాగుంది. కాస్త మెత్తగా కూడా అయిపోయింది. ఇది మరీ గట్టిగా లేదు, కొంచెం మెత్తగానే ఉంది. పచ్చడికి బాగోదు, అందుకని ఈ కూర చేసేస్తున్నాను అనమాట. అయితే ఇదిగోండి ఇవి కొబ్బరి ముక్కలు. కొబ్బరి ముక్కలు చూసారా, లైట్గా ఇట్లా పొట్టుంది. ఇది పైన అంతా తీసేసాను, కొబ్బరి ఎక్కువగా ఉంది కదా అందుకని కొంచెం పైన తీసేసాను. మామూలుగా అయితే అసలు తీను కొబ్బరి పైన వెనకాల పీల్ చేయను. ఈసారి ఎక్కువ కొబ్బరి ఉంది కాబట్టి సరే ఇలా చేసి చూద్దామని చెప్పి ఈ పైదంతా తీసేసాను అనమాట వెనకాలది. ఈ కొబ్బరి పచ్చడి చేసుకుందాము, కొబ్బరి పెరుగు పచ్చడి చేసుకుందామండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. అయితే ఇప్పుడు కొబ్బరి పచ్చడికి పోపు వేయించుకుందాము, తర్వాత అదే మూకుట్లో మనం కూర చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకున్నాము. స్టవ్ మీద ప్యాన్ అయితే పెట్టేశాను. స్టవ్ వెలిగించుకుని కొంచెం ఆయిలే వేస్తానండి. ఈ పెరుగు పచ్చడికి నేతితోటే వేయించుకోవాలి. ఎప్పుడు నేను నేతితోటే చేస్తాను, కానీ ఇప్పుడైతే నెయ్యి వేయట్లేదు. నేను నెయ్యి తినకూడదు కాబట్టి పదే పదే చెప్తున్నాను నేను మీకు, నేతితోటే వేయించుకోవాలి. మజ్జిగ ఏది వేసినా కూడా మజ్జిగ పెరుగు వాటిల్లోకి, మజ్జిగ పులుసులోకి, మజ్జిగ పెరుగు పచ్చడికి అన్నిటికీ కూడా నెయ్యే వాడాలండి. ఆయిల్ అయితే వాడకూడదు. ఇంకా అంటే టేస్ట్ బాగుంటుంది. పెరుగు పచ్చడిలోకి వాటిలోకి నెయ్యే వేస్తారనమాట ఎప్పుడు కూడాను. కానీ నేను కొంచెం ఆయిలే వేసుకుంటున్నాను. మరి వాడకూడని వాళ్ళు ఏం చేస్తారు ఫ్రెండ్స్, ఇంతే కదా. అందుకని మీకు వీలుని బట్టి నెయ్యి వేసుకుని చేసుకోండి, ఇంకా టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. అందుకే నేను కొద్ది కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. చూసారా ఎంత ఆయిల్ వేసానో, పోపు వేగడానికి సరిపడా వేసుకుంటున్నాను, మరి ఎక్కువ వేయను. కొంచెం వేసుకున్నాం కదా, ఇప్పుడు మనం పోపు వేయించుకుందాము. దీంట్లో పోపు పెద్దగా వేయలేదండి. ఆవాలు, మెంతులు, కొంచెం మినపప్పు, జీలకర్ర వేయకూడదు, నేను వేయను అనమాట. మీకు కావాలంటే వేసుకోండి. ఎండుమిరపకాయలు కారానికి తగినట్టు చూసుకుని ఎండుమిరపకాయలు. ఇంతేనండి, పోపు వేయించి చూపిస్తా. ఇదిగోండి ఆవాలు, మెంతులు, మినపప్పు వేసాను. ఇది ఎండుమిరపకాయలు ఇలాగ తుంపుకుని వేసుకోండి. లోపల పాడైన ఉంటే కనుక బాగుండదు, అందుకని ఇలా తుంపుకుని వేసుకోవాలి. ఇలా వేయించుకుందాం. దీంట్లో అయితే ఇంగువ వేయాల్సిన అవసరం ఏం లేదండి.
వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, కొద్దిగా లైట్గా ఇంగువ వేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను దీంట్లో ఇంగువ వేయట్లేదు. దీన్ని ఏం చేస్తామంటే కొంచెం వేయించేసి నేను ఒక ప్లేట్లోకి తీసుకుంటాను. చూసారా, ఆయిల్ పెద్దగా ఏం లేదు, కొంచెమే ఆయిల్ వేసుకున్నాను చూడండి. మీరు మటుకు నెయ్యి వేసుకోండి. ఇది వేయించేసి ప్లేట్లోకి తీసుకుంటాను. ఇదిగో చూడండి, పోపు అయితే వేయించుకుని పక్కన పెట్టేసుకున్నాను చూసారా. ఇప్పుడు మళ్ళీ ఇదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేద్దాము. చూసారు కదా, కొద్దిగానే వేసాను ఆయిల్. ఇది నూపప్పు నూనె అండి, పల్లి నూనె కూడా నేను వాడకూడదు కాబట్టి నూపప్పు నూనె వేసాను. నూపప్పు నూనె చాలా కాస్ట్ అండి. అయితే ఇప్పుడు నూనె ఆయిల్ వేడైపోయింది, ఆల్రెడీ హీట్ మీదే ఉంది అది. ఆవాలు వేసాను. ఆవాలు చిటుపట్లాడిన తర్వాత మనం మిగిలిన పోపు వేద్దాం. కొంచెం ఇట్లా ఆవాలు ముందు నేనైతే ఆవాలు అయితే వేయించుకుంటానండి. ఆవాలు వేయకుండా మిగిలిన పోపు ఏం వేయను. ఇదైతే కొంచెం చల్లగా అయిన తర్వాత మనం పచ్చడి చేద్దాము. ఇది పెరుగు పచ్చడి కాబట్టి పెరుగు అయితే కావాలండి. ఇదిగో చూసారా, ఆవాలు టప్ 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 అంటున్నాయి. ఇప్పుడు మినపప్పు వేద్దాం. దీంట్లో శనగపప్పు అయితే వేయట్లేదు, నేను శనగపప్పు ఉడికించుకున్నాను. ఆ ఉడికించుకున్న శనగపప్పు దీంట్లో వేస్తాను అన్నమాట. ఎండుమిరపకాయలు, ఇది కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు మనం జీలకర్ర, కొంచెం జీలకర్ర వేసేసుకుని ఇలా వేపేసుకోవాలి. మీరు కొబ్బరి కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ పోపు వేసుకున్నాం కదా, వేసుకున్న తర్వాత కొబ్బరి చక్కగా తురిమేసేసుకుని దీంట్లో వేసేసుకోవచ్చు అనమాట. కొబ్బరి వేసుకోవాలనుకున్న వాళ్ళు. నేనైతే ఇప్పుడు కొబ్బరి వేయట్లేదు. ఇదండి పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు. కరివేపాకు అస్సలు సరిగా రావట్లేదండి, మంచి కరివేపాకు రావట్లేదు. నాకైతే కరివేపాకు పిచ్చి, కరివేపాకు ఎక్కువ వాడతాను, కరివేపాకు కొత్తిమీర ఎక్కువ వాడతాను. కరివేపాకు అస్సలు సరిగా బాగుండట్లేదు, పాడైపోయిన కరివేపాకు వస్తుంది. అయితే ఇప్పుడు మనం ఏం చేద్దామంటే కొంచెం ఇంగు వేద్దాం. ఇంగువ వేసి ఒక్కసారి కలిపేసి ఇప్పుడు మనం ఈ కట్ చేసి పెట్టుకున్న ఉన్నాయి కదండి దోసకాయ ముక్కలు, ఇవన్నీ ఇందులో డ్రాప్ చేసేద్దాం. అసలు ఇంగువ పడితేనే చాలు అద్భుతమైన వాసన వస్తుందండి. మంచి వాసన భలే ఉంటుంది అసలు. మీకు ఇష్టమేనా ఇంగువ వాసన?
ఇప్పుడు యాజ్ యూజువల్గా ఏం చేయాలి అంటే పసుపు వేయాలి. నెక్స్ట్ ఏం వేయాలి మీకు అందరికీ తెలుసు, ఉప్పు. ఉప్పు సరి చూసుకుని వేసుకోండి. ముందుగా ఎక్కువ ఎప్పుడు వేసుకోకండి, తర్వాత కావాలంటే చూసుకుని వేసుకోవచ్చు. నెక్స్ట్ కారం, మనం పచ్చిమిరపకాయలు ఒకటే వేసుకున్నాము, ఈ పొడి కారం కొంచెం వేస్తున్నాను. ఉప్పు కారం ఇవన్నీ, ఉప్పు పడింది కాబట్టి కొంచెం నీరు వస్తుందండి, మనం అందుకని ఆయిల్ తక్కువ వేసినా పర్వాలేదు. సో దీన్ని కొంచెం సేపు మూత పెట్టి మగ్గిద్దాం, ఇట్లాగా మగ్గుతూ ఉంటుంది. మూత పెట్టేసుకుందాము. ఇదిగోండి పచ్చడి చేసేసుకుందాం ఇప్పుడు. ఇదిగో ఈ పోపు అంతా ఇందులో వేసుకున్నాను. పోపు కొంచెం పోపు ఇక్కడ ఉంచుకున్నాను అనమాట. ఒక 2 మిరపకాయలు అది పైన వేద్దామని చెప్పి ఉంచాను, మిగిలింది ఇందులో వేసేసుకున్నా. ఇప్పుడు ఈ కొబ్బరి ముక్కలు కూడా వేసేసుకుందామండి ఇందులోనే. అలాగే పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, ఈ పచ్చిమిరపకాయలు కొంచెం నలిగిన తర్వాత లాస్ట్లో వేద్దాం. కాస్త కచ్చపచ్చగా వేసుకుంటే బాగుంటుంది, మరీ మెత్తగా నలిగి. ఇదిగో చూసారా ఇట్లా నలిగింది. నలిగిన తర్వాత ఇప్పుడు మనం పెరుగు వేసుకుందాం. పెరుగు వేసేసుకుని ఒక్కసారి మళ్ళీ తిప్పుకుని వస్తా. ఇదిగో చూసారా ఇలా నలిగింది. ఇంకా కొంచెం పెరుగు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం దీంట్లో ఉప్పు వేయలేదు ఎంతవరకు, సరిపడా ఉప్పు, అలాగే కొద్దిగా అంటే కొంచెం పసుపు వేద్దాం, అంతే. ఉప్పు కొంచెం పడుతుందండి, వేద్దాం. కారం వేసాం కదా పెరుగు కాబట్టి కొంచెం వేసి పడుతుంది. ఇప్పుడు ఇంకో కొంచెం పెరుగు వేద్దాం. ఇట్లా చూసుకుని మీకు కన్సిస్టెన్సీ ఎలా కావాలో చూసుకుని పెరుగు, లేదంటే పెరుగు ఇంక లేదనుకోండి నీళ్ళు కూడా పోసుకోవచ్చు. కొంచెం పెరుగు వేసుకుని కొంచెం నీళ్ళు కూడా వేసుకుని వేసుకోవచ్చు. ఇది ఒకసారి మళ్ళీ మిక్సీ చేసుకుని వస్తా. ఇదిగోండి నలిగింది. ఇప్పుడు ఈ 2 పచ్చిమిరపకాయలు వేసేద్దాం ఇందులో. పచ్చిమిరపకాయలు బాగా నలిగిపోక్కర్లేదు, కాస్త కచ్చా పచ్చ నలిగితే చాలు. ఇందులో పెడితే మెత్తగా అయిపోతుంది. చూద్దాం ఎలా నలిగిందో. సరే ఇది తీసేసుకుందాంలేండి. ఇంకా ఒక దీంట్లోకి నేను సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవచ్చు. ఇది అయిపోయింది.
మొత్తం నలిగిపోయినట్టుంది ఈ పచ్చిమిరపకాయలు. నాకైతే ముక్క ముక్కల్లా తినడం ఇష్టం అండి. సర్లేండి, నలిగిపోతే నలిగిపోయింది. దీన్ని నేను ఒక బౌల్లోకి తీసేసుకుంటాను. తీసుకున్నాక ఈ పోపు కూడా దాని మీద పైన వేసేసుకుని చూపిస్తాను. కూర చూద్దామండి. వావ్, ఉక్కిపోవచ్చింది చూసారా. దీంట్లో ఒక చుక్క కూడా నీళ్ళు పోయలేదు మనం. ఇప్పుడు ఒక్క నిమిషం, ఇగో దీంట్లో మనం శనగపప్పు వేసుకున్నాను. శనగపప్పు వేసి కూర చేద్దామని. చూసారా, దీంట్లో ఏం చేశానంటే పప్పు పొంగిపోకుండా ఎందుకు ఉంది అంటే చూసారా, ఒక్క చుక్క కూడా పడలేదు. ఇది ఒక టిప్ అనమాట. ఇట్లా ఒక ప్లేట్ లాంటిది దీంట్లో వేసేసారనుకోండి, పప్పు కడిగేసి పెట్టుకున్న తర్వాత డైరెక్ట్గా పెట్టుకోవాలనుకుంటే ఈ ప్లేట్ ఇందులో వేసేస్తే ఒక చిన్న ప్లేటు అస్సలు పొంగిపోదనమాట పైకి. ఇప్పుడు మనం దీన్ని ఏం చేద్దాం, ఇందులో వేసేద్దాం. ఇంకా నీళ్ళు పోద్దాం ఇందులోని. ఇంకో కొన్ని నీళ్ళు పోసి, నీళ్ళు ఎటు అవసరమే, ఎందుకంటే నీళ్ళు పడతాయి ఇందులోనే. అంతే, ఇలా కలిపేసి దీన్ని జాయిగా ఉడకనిద్దాం. ఇప్పుడు మీరు ఇలా కలుపుకుంటారు కదా, కలిపిన తర్వాత మరి శనగపప్పు కూడా వేసేసాం కాబట్టి దీంట్లో టేస్ట్ చూసుకోండి. ఉప్పు కారాలు అన్నీ మీకు రుచి తగ్గట్టుగా రుచి టేస్ట్ చేసేసుకుని ఏది తక్కువైతే అది అడ్జస్ట్ చేసుకోండి, తక్కువ లేదనుకోండి అలాగే మూత పెట్టేసి ఉడికించేసుకోండి. ఇది ఇప్పుడు మనం మూత పెట్టేద్దాం. సన్నని సెగని ఉడుకుతూ ఉంటుంది. దీంట్లో ఒక చుక్క కూడా ఇంకా ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు, ఇంకేమీ వేయాల్సిన అవసరం లేదు. మూత పెట్టేద్దాము. చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే కూర అనమాట. ఉడికిన తర్వాత చూద్దాం. ఇదిగో చూసారా, పచ్చడి నేను ఈ బౌల్లోకి తీసేసుకున్నాను. కొంచెం లాస్ట్లో కొత్తిమీర వేద్దాం. కొత్తిమీర కూడా ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను కొద్దిగా వేస్తాను. ఇది చూడండి, చాలా చాలా రుచిగా ఉంటుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది తెలుసా. నీళ్ళన్నీ ఎగిరిపోయినాయండి చూసారా, నీళ్ళు మొత్తం అంతా ఎగిరిపోయినాయి. ఇప్పుడు మనం కాస్త కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నాను, కొత్తిమీర కూడా ఇలా వేసేద్దాం. వేసేసి ఒక్కసారి కలిపేసుకుందాం. కలిపేసి నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని ఒక దాంట్లోకి తీసేస్తాను, ఒక బౌల్లోకి తీసేసుకుంటా. ఇంక చాలండి, ఉడికిపోయింది. నేను స్టవ్ ఆఫ్ చేసుకున్నా. దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము.
ఇది చూడండి, ఇదిగో ఫైనల్గా మన డిష్లు రెండు రెడీ అయిపోయినాయి. నేను తీసేసుకుని దీంట్లో తీసుకుని సర్వింగ్ దాంట్లోకి వేసేసుకున్నాను. దీని మీద లైట్గా పైన నేను కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. ఎక్కువ కొత్తిమీర వాడతానని చెప్పాను కదా, కొత్తిమీర కరివేపాకు అంటే నాకు బాగా బాగా పిచ్చి అనమాట. అందుకని కాస్త పైన ఇలాగా వేసేసుకున్నాను. తర్వాత దీంట్లో కూడా కొంచెం కొత్తిమీర వేసానండి. <laughs> పెరుగు పచ్చడి కూడా సూపర్ సూపర్ అనమాట. కార్తీక మాసంలో కొబ్బరి చిప్పలు కాదు కానీ రోజు కొబ్బరితో చేసేస్తాను అనమాట. ప్రతి వంటలోనూ కొబ్బరే ఉంటుంది నా దగ్గర అయితేను. దాచింది దాచేసాను, లోపల ఫ్రీజర్లో పెట్టేసుకున్నాను. మిగిలిన దాంతో నేను ఇట్లాగా ప్రతిరోజు వస్తాయి కదా, ఆ రోజు వచ్చినవి వేస్ట్ చేయకుండా ఏదో ఒక దాంట్లో కూరలో వేసేయడమో పచ్చడి చేసేయడమో చేసేస్తున్నాను అనమాట. అదండి సంగతి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే గట్టిగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక 10 మందికి షేర్ చేశారనుకోండి, ఒక్కొక్కళ్ళు 10 మందికి షేర్ చేశారనుకోండి, ఇలాంటి మంచి మంచి రెసిపీస్ అన్నీ తెలుస్తాయి. మన ఛానల్ అందరికీ కూడా కొంచెం తెలుస్తుంది. అందుకని మిమ్మల్ని నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. అతి తక్కువ ఆయిల్ తోటి అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలి అనే ఒక కాన్సెప్ట్ తోటి ముందుకు పోతూ ఉన్నాను. ఆయిల్ తక్కువ తినడం మంచిదే కదా ఫ్రెండ్స్, అందుకని తక్కువ ఆయిల్ తోటే నేను చేస్తూ ఉంటాను. అది మీ అందరికీ కూడా చూపించాలని చెప్పి నేను అనుకుంటున్నాను కాబట్టి ఇలా తక్కువ తక్కువ ఆయిల్ తోటే చేస్తున్నాను. మీరు ఎవరికైనా ఎక్కువ కావాలి అనుకునే వాళ్ళు దీంట్లోనే సేమ్ పద్ధతి అంతా ఇంతే, కాస్త ఆయిల్ ఎక్కువ వేసేసుకోండి అంతే, అంతకుమించి ఇంకేమీ లేదు. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసిన మీ అందరికీ పేరు పేరున మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంతకన్నా ఎక్కువ సపోర్ట్ చేసినా కూడా నేనేం ఫీల్ అవ్వను. <laughs> అంటే ఎక్కువ సపోర్ట్ అంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మీకు చుట్టాలకి తెలిసిన వాళ్ళందరికీ కూడా కొద్దిగా షేర్ చేయండి. షేర్ చేస్తే కొంచెం నాకు హెల్ప్ చేసినట్టు అవుతుంది. ఇంతేనండి, ఇంతకన్నా మంచి నేను ఇంకేం చెప్పలేను. మన ఇంట్లో పదార్థాలన్నీ కూడా చాలా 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 బాగుంటాయి. అదే కాన్ఫిడెన్స్తో మీకు నేను చెప్తున్నాను. ఇలాగే ట్రై చేసి చూడండి, అద్భుతంగా ఉంటాయన్నమాట. ఇంకా ఈ వీడియోని ఇక్కడితోటి ఎండ్ చేసేస్తున్నాను. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంతే. హైప్ ఏదో ఆప్షన్ ఉంది కదా ఫ్రెండ్స్, హైప్ కూడా చేయండి. కొంచెం మనకి పాయింట్స్ పెరిగితే కనుక ఛానల్ కొంచెం నలుగురికి కనిపిస్తుంది. రిక్వెస్ట్. Love you all. ఉంటాను, బాయ్ బాయ్.